ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామంన అందరికీ శుభ. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమును అవలీలగా దాటింపచేసి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో తన కృపలచే అడుగుపెట్టించిన దేవాది దేవునికి వందన మరణాతలు తెలుపుతూ జనవరి ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఆరు గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ గ్రంథంలోని ఈ రోజు దేవుని వాక్య వాగ్దానం ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకుని సంవత్సరమంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, రెండు వేల ఇరవై ఐదులో నుండి రెండు వేల ఇరవై ఆరులోకి తన ఆశీర్వాదములతో అడుగుపెట్టించి దీవెనల వర్షం కుమ్మరించిన త్రియేక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం ఆశించిన విధముగా మన కోరికలు యావత్తును సఫలం చేయుటకు నూతన సంవత్సరపు మంచి వాగ్దానం అందించిన యేసుక్రీస్తు అందుకున్న మనము నెరవేర్చుకునే విధముగా గొప్ప సంకల్పం కలిగి ఉండాలి. కావలసినవి అందుకునే దైవశక్తిని ఆయన అనుగ్రహించేందుకు నిరంతరము ప్రార్థన సహవాసంలో గడపాలి. అటు రీతిగా దైవస్థితిని దేవాది దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. నూతన సంవత్సరమున నూతన వాగ్దానములను మాకు అందించిన రక్షక, నీకు వేవేల కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. వాగ్దానములు అందుకునుటకు ఎంతో ఆతృత కలిగి నీ సన్నిధికి వచ్చాము. అంతే ఆతృతతో ఈ సంవత్సర కాలమంతయు ప్రతి ఆదివారం నీ దేవాలయంలోనికి అడుగుపెట్టి నిన్ను ఆరాధించి స్తుతించే మాపై దీవెనల వర్షమును కుమ్మరించుము. అట్టి దీవెనల వర్షం ద్వారా అపవాది శక్తులకు చిక్కకుండా చక్కనైన జీవ మార్గంలో నడపమని వేడుకుంటున్నాము. వాగ్దాన ఫలమును అనుభవించుటకు ఎల్లప్పుడూ వాటిని పట్టుకుని మనసులో పెట్టుకుని మేమును, మా బిడ్డలం, మా కుటుంబములు, మా జనాంగములు, మా సంఘములు అన్నింటా విజయమిచ్చి ఆశీర్వాదములతో నింపుకునే గొప్ప స్థితిని అందుకుని నీ యందు భయభక్తులు శ్రద్ధలు సంపూర్ణముగా అనుగ్రహించుము. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం పర్యాంతం సంపూర్ణ ఆరోగ్యం, స్వస్థత, ఆర్థిక అభివృద్ధి, విద్యా అభివృద్ధి, ఉద్యోగంలో అభివృద్ధి, అన్నింటా సఫలతలను, దీర్ఘాయుషులు, ఇంకా మాకు ఏవైతే కావలసిందో అవన్నీ అనుగ్రహించమని, సంపూర్ణంగా పొందగల శక్తిని దయచేసి విశ్వాసంలో నడవగల భాగ్యములతో నింపమని వేడుకుంటున్నాము. ఈ రోజున ఎవరైతే పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు జరుపుకుంటున్నారో ఆని బిడ్డలపై నిండుగా దీవెనలు ఆశీర్వాదములు కుమ్మరించుము. ఎవరైతే సొంత వారిని, బంధువులను కోల్పోయి దుఃఖంలో, విచారంలో ఉన్నారో వారికి సమాధానము, శాంతిని దయచేసి నిన్ను ఆరాధించే ఆదరణతో తెప్పరిల్ల చేసి గొప్ప స్వాంతన చేకూర్చమని వేడుకొనుచున్నాము.
కోల్పోయిన వాటిని రెండింతలు పొందగల దైవ ఆశీర్వాదములతో నింపుము. ఈ ప్రార్థన వినుచున్న పాల్గొన్న ప్రతి నీ బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి దీనస్థితి నుండి ఉన్నత స్థితిలోనికి నడిపించి సాక్షులుగా నిలుపుము. నా దేవుడు నాకు కావలసినవి ఇవ్వలేదని ఎవ్వరును నీపై నెపము వేయకుండా, నీ మార్గముల నుండి తప్పిపోకుండా, తప్పిపోయిన వారిని వెదకి రక్షించిన దేవుడవు నీవే గనుక రక్షక కాపుదల దయచేయము. ఈ పరిచర్య చేయుచున్న మమ్మల్ని నీ నీ చిత్తమైతే రెండో రాకడ వరకు మా దీర్ఘాయుషు తీరు పర్యంతరము కొనసాగించుకొనగలవు వాళ్ళను వీలును అనుగ్రహించుము. ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానం వినుచున్న బిడ్డలను కూడా ఈ పరిచర్యలో భాగస్వాములు చేసి ఈ వాక్య వాగ్దానం వినుట ద్వారా మా విశ్వాసము పెరిగినది, దీవించబడినామని సాక్షులుగా చెప్పగల దైవ స్థితిని దయచేసి దీవెనలు కుమ్మరించుము. ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ దీవెన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున
ఈ సంవత్సరం మొదలుకుని సంవత్సరాంతం వరకు తన రెక్కల చాటున మరుగుపరిచి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చి శాంతి సమాధానాలు క్షేమాభివృద్ధి నిండుగా మెండుగా అనుగ్రహించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. శాశ్వతమైనది నీదు ప్రేమ, ఎన్నడైనా మారనిది నీదు ప్రేమ. శాశ్వతమైనది నీదు ప్రేమ, ఎన్నడైనా మారనిది నీదు ప్రేమ. దినములు గడచిన సంవత్సరాలెన్ని దొర్లినా, నా ఎడ నీదు ప్రేమ నిత్యం నూతనమే.
దినములు గడచిన సంవత్సరాలెన్ని దొర్లినా నా ఎడ నీదు ప్రేమ నిత్యం నూతనమే. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును.